అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఏదైతే అనుకున్నామో nature lover foundation వారికి ఈ డిగ్గర్ ఇవ్వాలని తలుచుకున్నాము. ఈ nature lover foundation వాళ్ళకు ఈ డిగ్గర్ కొనిస్తున్నాము. డిగ్గర్ వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్యప్రాణులకు ఆహారాన్ని అందించడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా కొండగట్టు సరౌండింగ్స్ మొత్తం కూడా ఈసారి పండ్ల మొక్కలతోని వాళ్ళు ఒక 10,000 మొక్కలు నాటడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకు సపోర్టెడ్గా ఈరోజు మేము ఈ డిగ్గర్ను కొని వాళ్ళకు అందించడం జరుగుతుంది. ఎంతో సంతోషమైన విషయం, చాలా స్ఫూర్తిదాయకమైన విషయం ఇది. ఎందుకంటే ఎవరు చేయరు. రోడ్డు పాయింట్ అన్ని మూగజీవులు వన్యప్రాణులు చనిపోతుంటే అయ్యో ఆహారం లేక వచ్చాయి ఇక్కడ చనిపోతున్నాయి అని బాధపడుతుంటారే తప్ప వాటికి ఆహారాన్ని అందించాలి అనే ఆలోచన ఎవరికి రాదు. అలాంటి ఆలోచన వచ్చిన ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది nature lover foundation సంస్థ. అందుకే మాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా సపోర్ట్ చేయండి. అట్లీస్ట్ 2 ముక్కలు 3 ముక్కలు ఏ ముక్కలకైనా 10 ముక్కలకు మీరు సహాయం చేసినా కూడా చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు సహాయం చేస్తారని తెలియజేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు KOTA SHYAM KUMAR.
ఇందుకోసం చాలా డబ్బు అవసరం ఉంటుంది కాబట్టి మేము మీ సహాయాన్ని కోరుతున్నాము. మీకు తోచినంత ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తూ మీ nature lover foundation.